బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారింది. దీని ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా శుక్రవారం అర్ధరాత్రి నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఏపీలోని ఆరు జిల్లాలకు, తెలంగాణలోని తొమ్మిది జిల్లాల్లో రెండు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని తెలిపిన వాతావరణ కేంద్రం ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఏపీలోని విజయవాడ డివిజన్లో పలు రైళ్లను రద్దు చేశారు. ఉత్తరాదిని వణికిస్తున్న వరుణుడు దక్షిణాది రాష్ట్రాల్లోనూ ప్రభావం చూపుతున్నాడు. ముఖ్యంగా పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇటు తెలంగాణలోనూ శుక్రవారం అర్ధరాత్రి నుంచి పలు జిల్లాల్లో ఎడతెరిపిలేని వానలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగానే వర్షాలు కురుస్తున్నాయని తెలిపిన వాతావరణ కేంద్రం అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారిందని ప్రకటించింది. ఇవాళ అర్ధరాత్రి లేదా రేపు ఉదయం విశాఖ గోపాల్పూర్ మధ్యలో వాయుగుండం తీరం దాటే అవకాశముందని వెల్లడించింది. తీరం దాటే సమయంలో భారీగా ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. వాయుగుండం ప్రభావం ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా కనిపిస్తోంది. విజయవాడ, గుంటూరు నగరాలను వరుణుడు ముంచెత్తాడు. దీంతో విజయవాడలో ఎక్కడ చూసినా రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. విద్యాధరపురం, ఆర్ఆర్ నగర్లో రహదారులు జలమయం కావడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. విజయవాడ బస్టాండ్ పరిసర ప్రాంతాలు పూర్తిగా నీట మునిగాయి. దీంతో వాహనదారులు, స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రామవరప్పాడు రింగ్ రోడ్ వద్ద భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. నిడమానూరు వరకు వాహనాలు నిలిచిపోయాయి. భారీ వర్షాలకు మొగల్రాజపురం సున్నపుబట్టి సెంటర్ వద్ద కొండచర్యలు విరిగిపడ్డాయి. ఈ ఘటనలో నలుగురు మృతి చెందగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. ఇక బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ క్రింద భారీగా వర్షపు నీరు చేరింది. దీంతో జాతీయ రహదారిపై వాహన రాకపోకలకు ఇబ్బంది తలెత్తింది. విజయవాడలోని దుర్గగుడి ఫ్లైఓవర్ను తాత్కాలికంగా మూసివేశారు. బ్రిడ్జి దగ్గర వర్షపు నీరు నిలవడంతో మూడు బస్సులు, ఒక లారీ అందులో చిక్కుకున్నాయి. భారీ వర్షాలకు గుంటూరు నగరంలో గడ్డిపాడు చెరువు పొంగి పొర్లుతోంది. దీంతో సమీపంలోని ఇళ్లలోకి నీరు చేరింది. మంగళగిరి టోల్ ప్లాజా వద్ద జాతీయ రహదారిపై రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. వర్షపు నీటితో ఆ ప్రాంతం జలాశయంలా కనిపిస్తోంది. దీంతో గుంటూరు, విజయవాడ ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భారీ వర్షం కారణంగా గుంటూరు, ఆటోనగర్, పెద్దకాకాని పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతాలు జలమయమయ్యాయి. పెదకాకాని మండలం నంబూరు చెరువు పొంగడంతో గ్రామంలోని ఇళ్లలోకి నీరు చేరింది. వీధులు జలమయమయ్యాయి. భారీ వర్షాల నేపథ్యంలో అప్రమత్తమైన ప్రభుత్వం పలు జిల్లాల్లోని స్కూళ్లకు సెలవులు ప్రకటించింది. భారీ వర్షాల కారణంగా అప్రమత్తంగా ఉండాలని ఏపీ సీఎం చంద్రబాబు ప్రజలకు సూచించారు. అవసరమైన సహాయక చర్యలకు ప్రభుత్వ సిబ్బంది సిద్ధంగా ఉండాలని చెప్పారు. మ్యాన్హోల్, కరెంటు తీగలు తెగిపడే ప్రమాదాలు జరగకుండా చూడాలన్నారు. వాగులు, వంకల వద్ద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని సూచించారు. ఏపీ హోంమంత్రి అనిత వరద ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఇక తెలంగాణలోనూ శుక్రవారం అర్ధరాత్రి నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్లో అర్ధరాత్రి నుంచి కురుస్తున్న వర్షాలకు రహదారులు జలమయమయ్యాయి.
ప్రధాన రహదారులపై రాకపోకలకు తీవ్ర ఇబ్బంది కలుగుతోంది. కూకట్పల్లి, లింగంపల్లి, శేరిలింగంపల్లి, బంజారాహిల్స్, నాంపల్లి, కొండాపూర్, మాదాపూర్, చందానగర్, దిల్సుఖ్ నగర్, ఫిలిం నగర్, హయత్ నగర్, లక్డీకపుల్, కోటి, ఖైరతాబాద్, మెహదీపట్నం, మలక్పేట, అమీర్పేట్, పంజాగుట్ట, జూబ్లీహిల్స్, హైటెక్ సిటీ, వనస్థలిపురం సహా చాలా ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. మరో రెండు రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశముందన్న హెచ్చరికల నేపథ్యంలో జీహెచ్ఎంసీ అప్రమత్తమైంది. ఇక తెలంగాణలోని మిగతా జిల్లాల్లోనూ వరుణుడి ప్రతాపం కొనసాగుతోంది. జగిత్యాల జిల్లా మేడిపల్లి ఎనిమిది పాయింట్ ఆరు, జగిత్యాలలో ఎనిమిది పాయింట్ నాలుగు ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఖమ్మం జిల్లాలో నగరంతో పాటు పలు మండలాల్లో భారీ వర్షం కురిసింది. బోనకల్లులో అత్యధికంగా ఆరు పాయింట్ తొమ్మిది రెండు సెంటీమీటర్లు, మధిరలో మూడు పాయింట్ నాలుగు నాలుగు మీటర్ల పాతం నమోదైంది. జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని ఐఎండీ పేర్కొంది. నిజామాబాద్, సిరిసిల్ల, భద్రాద్రి కొత్తగూడెం, జగిత్యాల, ఖమ్మం, జనగామ, యాదాద్రి, కామారెడ్డి, మెదక్, మహబూబాబాద్, సిద్దిపేట జిల్లాల్లో ఆదివారం అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని తెలిపింది. ఈ మేరకు తెలంగాణలోని తొమ్మిది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. Bureau report, Doordarshan news.